ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా పత్తి కొనుగోలు కేంద్రాలు మూతపడ్డాయి. జిన్నింగ్ మిల్లుల నిరవధిక సమ్మె కారణంగా ఎక్కడా పత్తి అమ్మకాలు సాగలేదు. దీంతో స్లాట్ బుక్ అయిన రైతుల పంటను సైతం మిల్లులు కొనుగోలు చేయలేదు. దీంతో అన్నదాతలు మిల్లుల వద్ద పడిగాపులు పడుతున్నారు. మళ్లీ స్లాట్ బుక్ చేసుకుని పత్తి అమ్ముకోవాలంటే వారం రోజులకు పైగా పడుతుందని, వెంటనే పత్తిని కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో జిన్నింగ్ మిల్లుల నిరవధిక బంద్ కారణంగా పత్తి రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామికిరణ్ అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో CCI ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాలన్నీ కూడా ప్రస్తుతం మూతపడ్డాయి. ముఖ్యంగా పత్తి మిల్లులు L1, L2, L3 కేటగిరీల వారీగా విభజించి విక్రయాలు చేపట్టడంతో అన్ని మిల్లులు నడవట్లేదు. ఎవరైతే అంటే కేటగిరీ వారీగా అమ్మకాలు జరపడం వల్ల మిగిలిన మిల్లులు నష్టపోతున్నాయన్న ఆ డిమాండ్తో ఈ రోజు నుంచి జిన్నింగ్ మిల్లులన్నీ కూడా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి జిన్నింగ్ మిల్లులన్నీ కూడా మూతపడ్డాయి. ఈ నేపథ్యంలో ఈ పత్తి విక్రయాలు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మొత్తానికి ఆగిపోయాయి. ఇప్పటికే పత్తి విక్రయాలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలోనే రైతులు చాలా రకాల ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఈ రోజు నుంచి అసలు పత్తి విక్రయాలే జరగకపోవడంతో రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఈ రోజు నుంచి నిరవధిక బంద్ కావడంతో రైతులంతా కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. అసలు వాళ్ళంతా ఎక్కడెక్కడి నుంచి వచ్చారనేది మనం కనుక్కుందాం. ప్రస్తుతం మనం మహబూబ్ నగర్ దగ్గరలో ఉన్నటువంటి జిన్నింగ్ మిల్ వద్ద ఉన్నాం. ఇక్కడికి వివిధ ప్రాంతాల నుంచి స్లాట్ బుక్ చేసుకున్నటువంటి వాళ్ళంతా కూడా వచ్చారు. వాళ్ళని అడుగుదాం, ఎక్కడి నుంచి వచ్చారు, మీకు స్లాట్ ఎక్కడి నుంచి బుక్ అయింది?
సార్, మాది అల్లంపూర్ తాలూకా రాజేశ్వరి గార్లపాడు గ్రామము. ఇక్కడ మాకు స్లాట్ ఈ రోజు ఇచ్చారు. ఇప్పుడు కాదు, ఈరోజు స్ట్రైక్ అని చెప్పి మాకు 10 తర్వాత వచ్చి ఇక్కడ నోటీస్ అంటించి వెళ్ళిపోయారు మేనేజ్మెంట్ వాళ్ళు. ఒక లారీకి అక్కడ పత్తి వేసి లోడ్ చేయడానికి 3,000 రూపాయలు, తర్వాత బాడిగా ఇక్కడికి అప్ అండ్ డౌన్ 10,000 రూపాయలు, ఇక్కడ వచ్చినందుకు రైతులకు ఖర్చులు, దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈరోజు మాకు ఇచ్చినారు కదా స్టార్ట్, గవర్నమెంట్ CCI వాళ్ళు ఈ రోజు కొనుగోలు చేస్తారని చెప్పి మాకు ఇచ్చారు. నిరవధిక సమ్మె అని చెప్పి 10 గంటలప్పుడు మా కళ్ళ ముందర నోటీస్ అంటించి వెళ్ళిపోయారు. ఇది ఎక్కడ
ఏమంటున్నారు? ఈ రోజు స్లాట్ బుక్ అయింది కదా, కొనమంటే ఏమంటున్నారు మరి?
కొనమంటే ఏమంటున్నారు, మేము ఇప్పుడు ఏం తీసుకునేది లేదు, రేపటి నుంచి బంధు ఎప్పుడైతే తెరుస్తారో అప్పుడు రండి అంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు తీసుకుపోవడానికి మాకు 10,000 రూపాయలు ఖర్చు, అక్కడ మళ్ళీ దింపడానికి ఒక 3,000 రూపాయలు ఖర్చు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది సీసీకుంట మండల్ అప్పంపల్లి గ్రామం. పోయిన సోమవారం స్లాట్ బుక్ చేసినాము, ఈ రోజు వచ్చింది. వీటికి తీసుకొని వచ్చినాము. ఏవో సార్ని కూడా అడిగినాం నిన్న, కూడా అడిగితే ఏం బంద్ లేదు తీసుకుపోండి అన్నాడు. వచ్చినాక ఇక్కడికి వచ్చినాక చూసినాము, అడిగితే లేదు బంద్ ఉంది, ఇది మాకు కొనుక్కోడానికి అవకాశం లేదు, సెంట్రల్ నుండి బంద్ అని చెప్తున్నాడు సార్. మిల్లులలో మళ్ళీ సెంట్రల్ నుంచి బంద్ ఉంది కదా మళ్ళీ అంటే, లేదు మిల్లులలో అందరం కలిసి వేరే మిల్లులు బంద్ ఉన్నందుకు అందరం కలిసి కమాండ్ అయ్యి మేము మాట్లాడుకుంటామని చెప్తున్నారు సార్.
ఇప్పుడు పత్తి కొంటలేరు కదా, ఏంటిది మీకు నష్టం?
నష్టం రోడ్డు మీద సార్ వెహికల్ తెచ్చుకున్నాము, నిన్నటికి కిరాయి బండి తెచ్చినాము. ఇలా దానికి వెయిటింగ్ ఛార్జీ, మన లేబర్ ఖర్చు అయింది, దీనికి నష్టం మా పరిష్కారం ఏంది సార్? వెయిటింగ్ ఛార్జీ, ట్రాక్టర్ కిరాయి 2000, వేసుకో తొక్కేటోళ్ళకి 6,000, రోజు 10, 15, 7-8 వేలు అవుతుంది సార్ ఖర్చు.
ఇప్పుడు కొననన్నారు కదా, ఎప్పుడు కొంటాను మరి? రేపటి నుంచి అన్న
మళ్ళీ వారం తర్వాత సార్. అది ఇప్పుడు క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ ఎప్పుడు బుక్ అవుతుందో అప్పుడు తీసుకుని అంటారు. అప్పటి వరకు అది బండ్లే పెట్టి అట్లే పెడతామా సార్?
ఇప్పుడు ఇవాళ కొనలేదు, ఏంటిది నీకు నష్టం?
నష్టం అంటే ఇప్పుడు తీసుకురానికి ట్రాక్టర్ కిరాయిలు మొత్తము వాటిని తీసుకురావడము, అందులో మా ఖర్చు మొత్తం రోడ్డు మీద పడినాం సార్ రైతులంతా.
ఓకే, ఈ రోజు కొనలేదు, రేపు కొనరా మరి?
కొన్ని స్లాట్ చేసుకుంటే మళ్ళీ స్లాట్ మళ్ళీ కొత్త చేసుకోవాలంట.
మీరు చెప్పండి, మీరేం ఇబ్బంది పడుతున్నారు?
మేము గార్లపాడు నుంచి వచ్చాము. మాకు సేమ్ అదే ప్రాబ్లమే ఉంది. మాకు ఇప్పుడు తెచ్చిన పత్తి రేపు డేట్ కనీసం రేపు ఉదయం తీసుకుంటే నమ్మకం లేదు మాకు. వాళ్ళు ఏమంటారు, మళ్ళీ ఇప్పుడు బుక్ చేసుకోమని చెప్తున్నారు. ఇప్పుడు బుక్ చేసుకుంటే ఎప్పుడు వస్తుందో తెలియదు డేటు. 10 రోజులు పట్టవచ్చు, 15 రోజులు పట్టవచ్చు. అంతవరకు ఆ కిరాయి, ఆ పత్తి అట్లా ఎలా పెట్టుకుంటాము?
జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని మిల్లులు బంద్ ఉన్నాయి, ఎక్కడ కూడా కొనుగోలు సాగట్లేదు. దీనివల్ల పత్తి రైతుకు నష్టం ఏంటిది ఓవరాల్గా ఉమ్మడి జిల్లా మొత్తం?
నష్టం అన్ని రకాల నష్టం. ఏదైనా ప్రకృతి విపరీతి జరిగినా, వాన వర్షాలు పడినా తడిచిపోతే అన్ని రకాల ఇబ్బంది పడేది రైతే. మేము రైతులకు ఇబ్బంది పడుతున్నాం కదా.
ప్రైవేటు వ్యాపారులు కొంటలేరా ఇప్పుడు మద్దతు ధరకు?
కొంటలేరు. ఊర్లో వాళ్ళే గవర్నమెంట్ చెప్తుంది కదా కొనొద్దని చెప్తా, అమ్మొద్దండి, అక్కడ అమ్మొద్దండి మీరు, మేము పెడుతున్నాం కదా, ఇక్కడ మద్దతు ధర ఇస్తున్నాం, ఇక్కడ రాండి అని చెప్పినందుకు మేము అక్కడ స్లాట్ బుక్ చేస్తే ఇంత దూరం వచ్చింది మాకు. సుమారు 115 కిలోమీటర్లు మాకు రాలేదు.
దగ్గరలో స్లాట్ లేదా మీకు?
మేము సెకండ్ జస్ట్ ఫోన్లో ఇప్పుడు ఆధార్ లింక్ అయిన ఫోన్ నంబరుకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ చెప్పే లోపల ఎక్కడో పడిపోతుంది మాకు.
ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని మిల్లులు మూతపడతాయి. ఇప్పుడు ఓటీపీలు లేవు, కొనుగోలే లేదు. మీరు బయట అమ్ముకునే అవకాశం ఉందా లేదా?
అమ్మకాశం అంటే తక్కువ రేటుకి అడుగుతారు, ఖర్చులు కూడా వెళ్ళవు. ఒక కిలో 25 రూపాయలు 30 రూపాయలు ఇచ్చి తెంపుకున్నాము కూలీలకు ఇచ్చి. ఇప్పుడు సగం విత్తనం ఖర్చు, మందు ఖర్చులు ఇవన్నీ ఏమి రానే రావు.
ఎంత కొంటారు ఒకవేళ ప్రైవేట్ వాళ్ళు కొంటే ఎంత కొంటున్నారు క్వింటా?
కొంటారు 5,000 కొనవచ్చు. 5,000 మేము ఇప్పుడు మేము తీసుకుపోయి మా ఊర్లో పెట్టుకుంటే మాకు చిన్నతరం అయిపోతుంది. వాళ్ళు తీసుకుపోయి పెద్ద ఆడపోయి అమ్ముకొని వాళ్ళు మా దగ్గరకు వచ్చి అమ్ముతూ కొనుగోలు కూడా ఉండరు. ఇది వాస్తవం జరిగేది.
ఇది ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పత్తి రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా జిన్నింగ్ మిల్లులన్నీ కూడా మూతపడ్డాయి. ఈ నేపథ్యంలో ఎక్కడ కూడా పత్తి విక్రయాలు సాగట్లేదు. ముఖ్యంగా ఈరోజు స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకు కూడా క్రయ విక్రయాలు ఎక్కడ కూడా సాగట్లేదు. ఈ రోజు స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు ఈ రోజే సీసీఐ కేంద్రాల్లో అమ్మాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక ఈ రోజు కనుక రద్దు అయితే మళ్ళీ కొత్తగా స్లాట్ బుక్ చేసుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చి మళ్ళీ అమ్ముకోవాల్సి వస్తుంది. ఈ ఇప్పుడున్నటువంటి యాప్ విధానం వల్ల ఈ స్లాట్ బుకింగ్ అనేది కూడా రైతులకు కొంత ఇబ్బందికరంగా మారింది. అంటే ఈ రోజు బుక్ చేస్తే వారం రోజుల వరకు కూడా వాళ్ళకు స్లాట్ బుక్ అయ్యేటువంటి అవకాశం వాళ్ళకు దొరకట్లేదు. ఈ నేపథ్యంలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని మిల్లుల్లో కూడా క్రయ విక్రయాలు చేపట్టాలని చెప్పేసి అటు రైతులు డిమాండ్ చేస్తున్నారు, ఇటు మిల్లు వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే స్లాట్ బుకింగ్ కూడా చాలా దూరంగా, అంటే ముందు కేటగిరీల వారీగా L1, L2, L3 వరుసగా వస్తాయి. ఎక్కడ L1 ఏవైతే ఉన్నాయో అవన్నీ ముందు బుక్ అవుతాయి. కాబట్టి పత్తి అమ్ముకోవాలనుకున్నటువంటి రైతులు తమకు దగ్గరలో ఉన్నటువంటి సీసీఐ కేంద్రాలకు కాకుండా ప్రస్తుతం యాప్లో ఏవైతే అందుబాటులో ఉన్నాయో ఆ కేంద్రాలకే వచ్చి అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం మిల్ ఇటు జిన్నింగ్ మిల్లు యజమానులతోటి చర్చించి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల సీసీఐ కేంద్రాల వద్ద పత్తి విక్రయాలు జరిగేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రైతులు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV news.
Mahbubnagar.